Welcome to V F M news.
నా పేరు ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి. నేను వెనుకబడిన ప్రాంతాల ఉభయ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఆర్డిటి సంస్థ ఈ జిల్లా నుంచి, ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి పోవడానికి కారణాలేమి అనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వము మొండిగా వ్యవహారం చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎఫ్ఆర్సి యొక్క విధానాన్ని ఆర్డిటికి రద్దు చేసి వాటికి ఇతర దేశాల నుంచి ఫండ్స్ రానికుండా చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ సంస్థ సంక్షోభంలో పడింది. ఇప్పుడు రేపు రెండు మూడు తేదీల్లో దాదాపు మూడు వందల మంది ఉద్యోగస్తులు కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చి సెలవు వాళ్ళకు రి రిమూవ్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే బత్రపల్లి దగ్గర అనేక మంది పేద ప్రజలకు, ఈ జిల్లాలో ఉండే ప్రజలకు సేవ చేస్తున్నటువంటి హాస్పిటల్ కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. ఈ సంస్థ ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతానికి ఏమి నష్టం చేసింది అనేది ఒక ప్ర సమస్య. ఆ నష్టం ఏదో కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ, తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ విషయం చెప్పాల. నువ్వు ఒక దాన్ని రద్దు చేసేటప్పుడు, ఒక సంస్థని సర్వనాశనం చేసేటప్పుడు ఆ సంస్థ చేసిన కారణాలు ఏమిటి, వాటి గురించి చెప్పండి. ఈరోజు ఈ జిల్లాలో ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి తాలూకాలో ప్రజలంతా ఉడికిపోతున్నారు. దాదాపు అరవై ఏళ్ళుగా ఈ జిల్లాకు ఎలలేని సేవ చేసింది. అన్ని కార్యక్రమాలు అంత నాణ్యతగా సమగ్రంగా పనిచేసినటువంటిది ఆర్డిటి. ఏ ఊరికి పోయినా దళిత కుటుంబాల్లో అనేక మంది చదువులు, వైద్యము, ఇల్లు, కూడు, గూడు ఇవన్నీ కూడా చేసినటువంటి చరిత్ర అరవై ఏళ్ళుగా ఈ జిల్లాకు ఎనలేని సేవలు చేసింది. ప్యారలల్ గవర్నమెంట్ మాదిరి ప్రభుత్వం వైఫల్యం చెందినా సరే ఆర్డిటి ఆ వచ్చిన ఫండ్స్తో ప్రజలందరికీ ఎక్కడ అవినీతి లేకోకుండా నీ అంత స్వచ్ఛందంగా పనిచేసినటువంటి సంస్థ అది. ఈరోజు కూడా మేము చూసినాం, నిత్య నాకు నలభై ఏళ్ళ నుంచి ఆర్డిటిని గమనిస్తూనే ఉన్నాను. ఆర్డిటి పెరార్ గారి దగ్గరికి పోతే వాళ్ళ ఇంట్లోకి ఈ జిల్లాలో దళిత వాడలో వాళ్ళ కొంపలు ఎట్లుంటాయో ఆయన కొంప కూడా అట్లే ఉంది. ఆయనేమి పెద్ద బంగళా పెట్టుకోలే, పెద్ద ఏసీ రూములు పెట్టుకోలే. అక్కడ ఉన్నటువంటి పాత మిద్దులు అనే చిన్న ఒక ఇల్లు, ఆ ఇంట్లో ఆయన భోజనం ఎట్లా తెలుసునా, అతి తక్కువ ధరకు దొరికేటువంటి భోజనమే తింటాడు ఆయన. బ్రెడ్ ముక్కలు, ఒక పాలు, గుడ్లు, అది చీపుగా దొరికే మాంసమే, చికెను లేదంటే ఇంకా ఏరే రకంగా చీపుగా దొరికే మాంసమే తింటున్నాడు తప్ప ఆయన ఏమి ఇక్కడ వచ్చి భోంచేసింది లేదు, ఇక్కడ బంగ్లాలు కట్టింది లేదు, ఇక్కడ కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టి ఫ్యాక్టరీలు కట్టిండేది లేదు, ఇక్కడ వచ్చి భూములు కొనిండేది లేదు. పోనీ అట్లా ఏమన్నా బీజేపీ వాళ్ళ దగ్గర కానీ, ఈ అమిత్ షా గారి దగ్గర కానీ, లేదంటే నిర్మలా సీతారామన్ దగ్గర కానీ, మోడీ దగ్గర కానీ ఆధారాలు ఉన్నాయా? ఈ దేశంలో నుంచి ఈ రాష్ట్రంలో డబ్బంతా కొల్లగొట్టి ఎక్కడన్నా ఏరే ప్రపంచంలో ఏరే దేశాల్లో ఏమన్నా దాచిపెట్టిన సంఘటనలు ఉన్నాయా? అవి చెప్పండి మాకు. అవి ఈ జిల్లా ప్రజలకు చెప్పండి, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి మీరు ఖచ్చితంగా. అది చెప్పరు, ఇది బంద్ చేస్తావు. ఇక్కడ ప్రజల పొట్టలు కొడుతున్నారు, ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఈరోజు ఆర్డిటి సంస్థ బంద్ అయిందంటే కొన్ని వేల మంది ఇక్కడ నిరాశ్రయులు అయిపోతారు, అనేక మంది అనారోగ్యాల పాలైపోతారు, అనేక ప్రాంతాల్లో గ్రామాల్లో అభివృద్ధి ఆగిపోతుంది. హార్టికల్చరు, అనే పండ్ల తోటలు, ఈ జిల్లాలో పర్యావరణ పరిరక్షణ కోసం చేసినటువంటి కృషి, చెక్ డ్యాములు ఎంతో సేవ చేసినటువంటి పరిస్థితి. ఈ జిల్లాలో అందరూ మదన పడతా ఉన్నారు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ఎవరి కోసం తీసుకున్నావు ఈ నిర్ణయం అనేది ఈ సెంట్రల్ ప్రభుత్వం పైన, బీజేపీ ప్రభుత్వం పైన మండిపడతా ఉన్నారు జనము.